ఓం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవితానాం కృపయా దేవి శరణాగతవత్సల నిదా శరణాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరి పాహి మాం, రక్ష మాం రక్ష మాం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల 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 అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల భగవాన్ కీ జై. నేను ప్రతిరోజు కూడా పూజ అయిపోయాక ఇలాగే ఈ జ్యోతిస్వరూపమే ఇంకా దేవాలయం ముక్కోటి దేవతలు జ్యోతిష్లోనే ఉన్నారనుకుని ఇట్లాగా నేను పెట్టుకుని ఈ కుర్చీలోనే ఒక పేపర్ వేసేసుకుని పెట్టుకుని ఈ గోమాత కూడా ప్రదక్షిణాలు చేసినట్టుగా భావించి ఈ రాధాకృష్ణులతోటి గోమాత ఉన్నది పెట్టుకుని నేను ప్రదక్షిణాలు చేసేసుకుంటాను మూడును. ఇదే ఇంకా దేవాలయం, ఇదే కాశీ, ఇదే రామేశ్వరం, ఇదే ముక్కోటి దేవతలు, సకల పుణ్యక్షేత్రాలు ఇక్కడే ఉన్నాయనుకుని నేను ప్రతిరోజు చేసేది ఎక్కువ ప్రదోషకాలంలో నేను ఇలాగే చేసుకుని నేను సంతృప్తి పడుతున్నాను. దేవాలయంలో ప్రదక్షిణాలు చేసినట్టే ఇట్లాగా చేసుకోవచ్చని నేను విన్నాను. ఇవాళ తులసమ్మ లేదు, లేకుంటే ఇక్కడ తులసమ్మను కూడా పెట్టేసుకుని ఒక పక్కకి తులసమ్మకి మొత్తం ఈ జ్యోతిష్వరూపము ఇక్కడే ముక్కోటి దేవతలు ఉన్నారని భావించుకుని నేను ఇలాగే చేసుకుంటాను. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.